నమస్కారం. తత్వమసి కార్యక్రమానికి స్వాగతం. అయ్యప్ప తత్వం గురించి మనము పోయిన కార్యక్రమంలో చాలా వరకు తెలుసుకున్నాం. కాకపోతే ఇంకా తెలుసుకోవాల్సినవి బోలెడన్ని ఉన్నాయి. మరి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ప్రత్యేకంగా ఏంటంటే, మహిళలు అయ్యప్ప గుడికి రాకూడదు, ఆ కొండ మీదకి రాకూడదు అని అంటుంటారు. అసలు ఎందుకు రాకూడదు, ఎందుకు వాళ్ళని మాత్రం అంటే వాళ్ళు వస్తే ఏమవుతుంది, ఇలాంటి వాటి గురించి సందేహాలు మనందరికీ నివృత్తి చేయడానికి కూడా ఇక్కడైతే మనతో పాటు కూడా డాక్టర్ భార్గవ గురుస్వామి గారు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్తే.
స్వామియే శరణం అయ్యప్ప, వందే మాతరం.
నేను చాలామందిని నేను అడిగాను ఏంటంటే, అయ్యప్ప స్వామి బ్రహ్మచారి కాబట్టే మహిళలకు అక్కడ కొండ మీదికి అలౌ లేదు అని చెప్పేసి కూడా అన్నారు. ఇది ఎంతవరకు నిజం? మహిళలను మెయిన్గా ఎందుకు అక్కడికి రానివ్వరు?
శబరిమలకి స్వామి స్త్రీలని అంటే అందరినీ రానివ్వరనే మాట ఏమీ లేదు చాణక్య గారు. పది సంవత్సరాల లోపు పిల్లలు, ఆడపిల్లలు, యాభై సంవత్సరాల పైబడినటువంటి స్త్రీలు రావచ్చు. పద పదో పది సంవత్సరాలు దాటిన తర్వాత యాభై సంవత్సరాల లోపు ఉండేటువంటి వాళ్ళని మాత్రమే శబరిమలకి అలౌ చేయరు. అది ఒక చట్టం. చట్టం ఏర్పడింది. చట్టము అంటే ఏంటి? ఖచ్చితంగా పాటించాల్సిందే.
ఇంతకు ఆ చట్టం అనేది ఎవరు పెట్టారు?
అది చెప్తాను. అయితే ధర్మము అనేటువంటిది వేరండి. ముందు మనం చట్టం ఏంటి, ధర్మం ఏంటి కొంచెం నిమిషం మాట్లాడుకుంటే మిగతావన్నీ మనకు అర్థమవుతాయి.
ఓకే.
చాలామంది మీరు అన్న చాలామంది మీకు చెప్పారని అన్నారు కదా, అయ్యప్ప బ్రహ్మచారి కాబట్టి అక్కడికి కొండకి శబరిమలకి స్త్రీలని రానివ్వట్లేదు అని.
శబరిమలకి
ఇక్కడ కాంట్రవర్షనల్ టాక్స్ నేను చేయాల్సి వస్తుంది with your permission.
Yeah please. ఏంటంటే కాంట్రవర్షియన్ కాదు, నిజం అనేది కూడా ప్రేక్షకులకు తెలియాలి.
యథార్థవాది లోక విరోధి కాబట్టి కాంట్రవర్షన్, నేను నిజం మాట్లాడతాను కాబట్టి. అదేంటంటే శబరిమలలో ఉండే అయ్యప్ప మాత్రమే బ్రహ్మచారి. మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలు ఉన్నాయి, తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప దేవాలయాలు ఉన్నాయి, పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. శంఖవరం అని తూర్పుగోదావరి జిల్లాలో అక్కడ పెద్ద దేవాలయం ఉంది. అలాగేనేమో ద్వారపూడి అయ్యప్ప దేవాలయం ఉంది. ఇంకా ఎన్నో ఉన్నాయండి. అన్ని చోట్లకి ఆడవాళ్ళు ఎడుతున్నారుగా.
అవును.
మరి అక్కడ అయ్యప్పకి బ్రహ్మచార్యం లేదా? శబరిమలలో ఉండే అయ్యప్పకి మాత్రమే బ్రహ్మచార్య? మనం ఆలోచించాల్సిన విషయం. అక్కడికి రాకుండా ఉండాలి, స్త్రీలు రాకూడదు అనడానికి ధర్మము కాదది, చట్టం ఏర్పడింది. చట్టానికి ధర్మానికి తేడా ఏంటంటే, ఇక్కడ వేరే వాళ్ళ పేర్లు మనకి చెప్పుకోవడం భావ్యం కాదు కాబట్టి మన ఇద్దరం ఉన్నాం కాబట్టి మన పేర్లే చెప్పుకుందాం. భార్గవ అనేటువంటి నేను చాణక్య అనేటువంటి మీ దగ్గర ఓ వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నాను. ఆ వెయ్యి రూపాయల అప్పు నా జీవితం అయిపోయిన తర్వాత నేనున్నా లేకపోయినా ఈ భూమి మీద, మీరున్నా లేకపోయినా, నా తర్వాత తరం వాళ్ళైనా మీ తర్వాత తరం వాళ్ళకైనా తీర్చాలి అనేది ధర్మం. ఆరు నెలలు దాటితే తీర్చే అవసరం లేదనేది చట్టం.
చట్టం.
చట్టానికి ధర్మానికి ఇంత తేడా ఉంది.
హ్మ్.
కేరళ రాష్ట్రంలో చట్టం వేరే ఉంటుంది, తెలంగాణ రాష్ట్రంలో చట్టం వేరే ఉంటుంది, ఆంధ్ర రాష్ట్రంలో చట్టం వేరే ఉంటుంది, ఇండియాకో చట్టం ఉంటుంది, అమెరికాకో చట్టం ఉంటుంది, పాకిస్తాన్కో చట్టం ఉంటుంది.
అవును.
చట్టం ప్రాంతాన్ని బట్టి మారుతుంది. ధర్మం ఎక్కడికి వెళ్ళినా ఒకటే ఉంటుంది. హిందువు అమెరికాకి వెళ్ళినా హిందువే, అండ ఆస్ట్రేలియాకి వెళ్ళినా హిందువే, అండమాన్లో ఉన్నా హిందువే.
హ్మ్.
వాడి పద్ధతి వాడి ప్రకారంగానే వాడు జీవిస్తాడు. అలాగే ధర్మ ప్రకారముగా శబరిమలకి ఆడవాళ్ళు రాకూడదనేటువంటి మాట ఎక్కడా లేదు.
హ్మ్.
చట్ట ప్రకారముగా ఏర్పాటు చేయబడింది.
హ్మ్.
చట్ట ప్రకారంగా కూడా ఎందుకు ఏర్పాటు చేయబడింది అనేటువంటి దానికి చాలా చరిత్ర చెప్పుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఒక వంద నూట యాభై సంవత్సరాల క్రితం వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని మనం ఆలోచించాలి.
హ్మ్.
అడవులు ఎక్కువగా ఉండేవి, జనాభా తక్కువగా ఉండేది.
అవును. హ్మ్.
ఆ రోజుల్లో ఒక సామెత కూడా ఉండేది, కాశీకి వెళ్ళినవాడు కాటికి వెళ్ళినవాడు ఒకటి అని, మళ్ళీ వస్తాడో రాడో తెలియదు అని.
హ్మ్.
అంటే ఏంటి, ట్రాన్స్పోర్టేషన్ తక్కువ, అడవుల్లో పడి వెళ్ళాలి.
హ్మ్.
ఆ జంతువుల మూలంగానో దొంగల మూలంగానో దోపిడీదారుల మూలంగానో వీడు ప్రాణం పోగ, లేకపోతే క్రిమికీటకాల మూలంగానో అనారోగ్యం పాలయ్యో, వరదల్లో కొట్టుకుపోయో, నీళ్లు దా నీళ్లు దొరక్క చచ్చిపోయో ఏదో రకంగా మనిషికి మరణం సంభవించేది.
హ్మ్.
వాడు వస్తాడో రాడా తెలియదు. అందుకే కాశీకి పోయినవాడు కాటికి పోయినవాడు ఒకడే అనేటువంటి సామెత తెలుగు రాష్ట్రాల్లో వచ్చేది.
హ్మ్.
అలాగే శబరిమల కూడా దట్టమైనటువంటి కొండల్లో ఏర్పడినటువంటి పరశురామ క్షేత్రం అది.
హ్మ్.
అక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు పంపానది దాకా దారుంది, కానీ ఒకప్పుడు అక్కడ కూడా అక్కడ దాకా కూడా దారి లేదు. ఎరుమేలి నుంచి అడవుల్లో పడిపోవాల్సిందే ఎనభై తొంభై కిలోమీటర్లు నడుచుకుంటూ.
హ్మ్.
ఆ రోజుల్లో మనకి బ్రిటిష్ వారి యొక్క పాలన జరిగేది.
అవును.
ఈ బ్రిటిష్ వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ మన దేశంలోకి ఎంటర్ అయిందే కేరళలోంచి.
హుహు.
కేరళలో సముద్ర తీరం చాలా ఎక్కువ, రాష్ట్రం మొత్తం దాదాపుగా సముద్ర తీరానికే ఉంటుంది.
హ్మ్.
క్రిస్టియనిజం ఎక్కువ అక్కడ, బ్రిటిష్ వాళ్ళ మూలంగా ఏర్పడ్డటువంటిదే. ఎక్కడైనా మనము ఇస్లాం నుంచి క్రిస్టియన్లలోకి మారిన వాళ్ళని తక్కువగా చూస్తాం, కానీ అక్కడ ఇస్లాం నుంచి క్రిస్టియన్లలోకి మారిన వాళ్ళని కూడా చూస్తాం మనం అక్కడ.
హ్మ్.
అలాంటి వాళ్ళు సైనికులు, బ్రిటిష్ సైనికులు ఉండేవాళ్ళు, దొంగలు ఉండేవాళ్ళు, దోపిడీదారులు ఉండేవాళ్ళు. ఓ వంద నూట యాభై సంవత్సరాల కిందటి వరకు కూడా హిందువులందరూ వారి యొక్క ఆరాధ్య దైవ దైవమైనటువంటి ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా కేరళకి ఆడపిల్ల, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్ల, పెద్ద, పీచు అందరూ కూడా వెళ్ళి వాళ్ళ యొక్క మొక్కుబడులు తీర్చుకునేవాళ్ళు. మనం తిరుపతిలో వివాహాలు చేసుకోవటము, నామకరణము, బారసాల, జుట్టు ఇవ్వటం ఇవన్నీ చేసుకుంటాం కదా.
హ్మ్.
అలా శబరిమలలో ఆ పద్దెనిమిది మెట్ల ముందర పనిచేసి ఇరుముడి కట్టుకొని పద్దెనిమిది మెట్లెక్కి దర్శనం చేసుకునేవారు. ఇరుముడి కట్టుకునే వాళ్ళు దేవాలయానికి ఉత్తరం వైపు ఉన్నటువంటి మెట్ల ద్వారా వెళ్ళి దర్శనం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దేవాలయం వెనక భాగంలో ఉన్నటువంటి భస్మకుళము అనేటువంటి స్నానఘట్టం ఏదైతే ఉందో అది ఆ రోజుల్లో పద్దెనిమిది మెట్లకి ముందు వైపు ఉండేది.
హుహు.
ఇప్పుడు వెనక్కి మార్చారు క్రౌడ్ ఎక్కువ అవటం వల్ల. అయితే ఆ అడవుల్లో వెడుతున్నటువంటి ఈ ఆడవాళ్ళు, ఆ రోజుల్లో బాల్య వివాహాలు కూడా ఉండేవిగా, ఎనిమిదేళ్లకో తొమ్మిదేళ్లకో పెళ్ళి అయిపోయేదిగా.
అవును.
అంటే పది పదకొండేళ్ళు అయ్యేటప్పటికి ఆ పిల్ల చాలా పూర్తి మెచ్యూరిటీతో కనిపిస్తూ ఉండేది. అవునా కాదా?
అవును.
ఆ పరిస్థితులలో ఆ బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే సైనికులు అక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళు వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని వదిలేసి ఇంగ్లాండ్లో ఇక్కడికి వచ్చి బతుకుతూ కామవాంఛలకి తట్టుకోలేక మన వాళ్ళ మీద కన్నేసేవాళ్ళు. అదే సమయంలో దోపిడీ దొంగల యొక్క అది ఎక్కువగా ఉండేది. వెళ్ళినటువంటి మగవాళ్ళు ఈ ఆడవాళ్ళని కాపాడాలా, వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలా తెలియక ప్రాణాలు పోగొట్టుకునేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనము వీళ్ళు దోచుకునేవాళ్ళు. ఈ ఆడపిల్లలని చెరబట్టేవాళ్ళు. స్త్రీలు, హిందూ స్త్రీలని చెరబట్టేవాళ్ళు, చంపేసేవాళ్ళు. ఆ పరిస్థితులలో ఏం చెయ్యాలో తెలియక అందరూ కూడా చాలా సతమతం అయిపోతూ ఉంటే దేవ ప్రశ్న అనేటువంటి విధానము కేరళలో చాలా ప్రసిద్ధి పొందింది. దేవప్రశ్న అంటే ఏంటంటే చాలా నియమనిష్టలతో ఒక వ్యక్తి ఆ అయ్యప్ప స్వామికి కానీ తన ఆరాధ్య దైవానికి కానీ పూజ చేసి ఆ స్వామిని తన ఒంటి మీదకి రప్పించుకొని అక్కడ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకి సమాధానం తెలుసుకొని, ఇప్పుడు మన తెలంగాణలో బోనాల పండుగ అయిన తర్వాత రంగమెక్కి చెప్తూ ఉంటారు కదా భవిష్యత్తు గురించి, ఆ విధంగా చెప్తూ ఉంటారు.
అవును.
ఇప్పటికీ జరుగుతుంది అది. అలాంటి దేవ ప్రశ్నలోనే అంటే ఒక ఉదాహరణగా చెప్తున్నాను, ఆ త్రివేంద్రంలో తిరువనంతపురంలో ఆరవ నేలమాళిగా తీయకండి అని చెప్పేసి ఆన్సర్ రావటం మూలంగా ఆపేశారు. నాగబంధం ఉంది తీయకండి అని చెప్పి చెప్పారు. అలాంటిది చాలా పవర్ఫుల్ అనమాట. అలాంటి దేవ ప్రశ్న వేస్తే స్వామి చెప్పిన మాట ఏంటంటే, ఈ అడవుల్లో మీరందరూ రావటం మూలంగానే కదా మీకు ఇన్ని తిప్పలు వస్తున్నాయి, కాబట్టి మీరు రావటం మానేసి ఉత్తరాయణ పుణ్యకాలం ఏదైతే ప్రారంభమవుతుందో, అంటే మనకి సంక్రాంతి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఆ సమయంలో మాత్రం ఉత్తరాయణ పుణ్యకాలం చాలా ప్రసిద్ధి చెందింది కాబట్టి మొత్తం సంవత్సరం అంతా దేవాలయాన్ని మూసేసి ఉత్తరాయణ పుణ్యకాలంలో మాత్రమే ఒక వారం పది రోజుల పాటు దేవాలయాన్ని తెరిచి శుద్ధి చేసి అందరూ కూడా గుంపులు గుంపులుగా కత్తులు, కటార్లు, బాణాలు, విల్లంబులు, గంటలు, గదలు ఇలాంటి ఆయుధాలు పట్టుకొని మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ వచ్చి ఇక్కడ స్పెషల్గా విశేషమైన పూజలు చేసి వెడుతూ ఉండండి, దేవాలయం పాడైపోకుండా. అప్పటి వరకు శబరిమలకి మనం వస్తూ ఉంటే పట్టణము తిట్ట అనే గ్రామం వస్తుంది. అది ఇప్పుడు ఒక పెద్ద డిస్ట్రిక్ట్. దానికి ఉత్తరంగా రెండు కిలోమీటర్ల దూరములో స్వయంభువుగా నేను వెలుస్తున్నాను, అక్కడికి వచ్చి మీరు మీ యొక్క మొక్కులు చెల్లించుకోండి అని ఆయన దేవప్రశ్నలో చెప్పడం జరిగింది. కానీ కమ్యూనికేషన్ గ్యాప్స్, అప్పుడు ఇంత కమ్యూనికేషన్ స్పీడ్ లేదు కదా, తద్వారా కమ్యూనికేషన్ తెలవక, తెలిసినా కూడా ఎవరో ఏదో పుట్టిస్తున్నారు, దేవాలయాన్ని మూసేయాలి అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు ఏదో చేస్తున్నారు అనే ఉద్దేశంతో అడవుల్లో అలాగే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వెడుతూ అప్పటి తురుష్కులు, అప్పటి బ్రిటిష్ వాళ్ళు, అప్పటి దొంగలు, దోపిడీదారులు వాళ్ళ బారిన పడి ప్రాణాలు, ఆడవాళ్ల మానాలు, డబ్బులు అన్నీ పోగొట్టుకుంటూ ఉంటే ఏ వయస్సు స్త్రీలని చూడడం మూలంగా అయితే వీళ్ళు కామవాంఛలకి లోనై దాడి చేస్తున్నారు, ఏ వయస్సు స్త్రీలని వీళ్ళు కాపాడడం కోసం హైందవ పురుషులు తమ ప్రాణాలని పోగొట్టుకుంటున్నారో ఆ వయస్సు స్త్రీలని అడవుల్లోకి రావటాన్ని అప్పటి ప్రభుత్వం నిషేధించి చట్టం చేసింది.
లేదు. కానీ ఇందులో మేము ఇంకొకటి అనేది కూడా వింటూ ఉన్నాం. ఏ ఆ వయస్సు గల వాళ్ళకు సో నెలసరి అనేది కూడా వస్తూ ఉంటుంది. సో అలా వచ్చిన సమయంలో సో అక్కడ ఉన్న పవిత్రత ఏదైతే ఉందో కొంచెము దానివల్ల కొంచెం పాడైపోతుంది, అందుకోసమే మహిళలు అనేది కూడా రావద్దు అని చెప్పేసి కూడా మేము విన్నాం. ఇది ఎంతవరకు నిజమంటారు?
కేవలం శబరిమల దేవాలయం మాత్రమే పవిత్రంగా లేదండి. శ్రీశైలం పవిత్రంగా ఉంది, తిరుమల పవిత్రంగా ఉంది, సింహాచలం పవిత్రంగా ఉంది, యాదగిరిగుట్ట పవిత్రంగా ఉంది. ప్రతి క్షేత్రము పవిత్రమే. అక్కడికి అందరికీ ఆడవాళ్ళు వస్తే అపవిత్రమైపోతున్నాయా?
లేదు.
మరి శబరిమల ఎందుకు అపవిత్రం అవుతుంది? మొదటి విషయం. రెండో విషయం, అక్కడికి వచ్చేటువంటి స్త్రీ ఆ శబరిమలలో ఉన్నటువంటి స్వామిని తన కొడుకుగానో తన తండ్రిగానో భావిస్తూ నిర్మలమైన మనసుతో వస్తుంది. ఆయన్ని చూడగానే ఈవిడ భావాలు మారిపోతాయా? పోనీ ఈ స్త్రీ రాగానే అక్కడ శిల రూపంలో కూర్చున్నటువంటి స్వామిలోని మా ఆలోచనలు ఆయన భావాలు పాడైపోతాయా? ఆయన తన కూతురునో తన తల్లినో చూసినట్టుగానే చూస్తాడుగా.
దాని గురించి కాదు.
వినండి, మొత్తం చెప్తున్నాను.
చెప్పండి.
అలాగే అక్కడికి స్త్రీలు వస్తూ ఉంటే వాళ్ళకి నెలసరి ఇబ్బందులు వస్తాయి కదా అని అంటే, మిగతా క్షేత్రాలకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి నెలసరి ఇబ్బందులు ఎప్పుడు వస్తాయో ఒక దాన్ని గణితం అంటారు. ఆ గణితం వేసుకొని ఫలానా సమయంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, మేము రాము అని ఆగుతారు కదా. అలాగే ఇక్కడ కూడా ఆగొచ్చుగా.
అవును.
పోనీ ఇవి కొండల్లో ఉంది అని అంటే మిగతా దేవాలయాలు కొండల్లోనే ఉన్నాయిగా. కాబట్టి అది బేస్లెస్ ఆన్సర్, మొదటి విషయం.
ఓకే.
రెండో విషయం ఏంటి అని అంటే, నేను ఇందాక చెప్పాను చూసారా, ఆ చట్ట ప్రకారముగా ఆడవాళ్ళు వెళ్ళి ఇబ్బందులు పడుతూ ఉండడం మూలంగా అలా ఆపారు. దీనికి రుజువు ఏమన్నా ఉందా అని మీరు అడగవచ్చు. చెప్తాను రుజువు. దేవాలయం తిరుపతిలో ఉండేటువంటి దేవుడి పేరు ఏంటి? వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి,
మన హైదరాబాద్ పక్కన ఉన్న చిలుకూరులో ఉండే వెంకటేశ్వర దేవుడి పేరేంటి?
చిలుకూరు బాలాజీ స్వామి, వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి బాలాజీ. చిక్కడపల్లిలో ఉన్నది వెంకటేశ్వర స్వామి, ద్వారకా తిరుమలలో ఉన్నది వెంకటేశ్వర స్వామి, అల్వాల్లో ఉన్నది వెంకటేశ్వర స్వామి. కానీ ఒక దేవాలయంలో ఒక దేవుడి కోసము తయారు చేసినటువంటి ఆభరణాలు అదే దేవుడైనా సరే వేరే దేవాలయంలో దేవుడికి ధరింపజేస్తారా? చెయ్యరు.
చెయ్యరు.
తిరుపతి తిరుపతికే, ద్వారకా తిరుమల ద్వారకా తిరుమలకే, చిలుకూరు చిలుకూరికి ఎక్కడి ఆభరణాలు అక్కడివే కానీ తిరుపతివి తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ తీసుకెళ్ళి తిరుపతిలోనూ పెట్టరు కదా.
లేదు.
అలా ఏ దేవాలయంలోనూ లేదు కదా.
కానీ జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి సమయంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయంలో పందళము నుంచి ఏవైతే ఊరేగింపుగా స్వామివారి ఆభరణాలు శబరిమలకి చేరుకుంటాయో ఆరు రోజుల పాటు స్వామివారికి ప్రతిరోజు అక్కడ అలంకారం పొంది అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో ఆ ఆభరణాలని నేను ఇందాక చెప్పాను చూసారా, పట్టణము తిట్ట గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం, దాన్ని స్త్రీల శబరిమల అని కూడా అంటారు. అక్కడ స్వామికి మళ్ళీ పది రోజుల పాటు అలంకారం చేసి పందళానికి తీసుకెడతారు.
ఓకే.
ఇలాంటిది మళ్ళీ మనం ఎక్కడైనా చూస్తున్నామా?
లేదు.
ఇదే కదా రుజువు సాక్ష్యం. ఇప్పుడు ఆ దొంగలు, ఆ దోపిడీదారులు, అలాంటి కామవాంఛలతో ఉండేటువంటి సైనికులు వాళ్ళ అది తగ్గుతూ ఉన్నది కాబట్టి అడవులు కూడా కొంచెం పల్చగా ఉన్నా కూడా అక్కడికి రాకపోకలకి దానికి వీళ్ళకి సెక్యూరిటీకి అన్ని ఏర్పాట్లు జరిగినాయి కాబట్టి దేవాలయం దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు రోజులు బ్లాక్ క్యాట్ కమాండోస్ ఉండే ఉండేంతటి బంగారము అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నెలకోసారి దేవాలయాన్ని తెరిచి అందరినీ భక్తులని అలౌ చేస్తున్నారు అని అంటే అందులో మనకి వింతేమీ లేదు. అలాగే చాలా మటుకు మీరు నేను చెప్తే కరెక్ట్ అంటారు, సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది ఏ వయస్సు స్త్రీలైనా సరే శబరిమలకి వెళ్ళాలని, వెళ్ళొచ్చని, అందులో ఇద్దరు లేడీస్ వెళ్ళారని, ఆ తర్వాత వెంటనే కేరళలో విపరీతమైనటువంటి ప్రకృతి విలయం వచ్చేసిందని మన వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, మిగతా పూజల్లో కానీ మాట్లాడుతున్నారు. అందరికీ మీ ద్వారా నాది సూటి ప్రశ్న ఒకటే, మొన్న వయనాడులో జరిగినటువంటి విలయానికి కూడా కారణము స్వామికి కోపం వచ్చింది అంటున్నారు, రైట్? మన మతము తప్ప ఇంకా ఏ మతములోనైనా సరే వాళ్ళ దేవుళ్ళు పుట్టి అమాయకులని కూడా శిక్షించినటువంటి దాఖలాలు మనం చూసాం. మన మతములో సామాన్య జనాలకి ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళని మాత్రమే శిక్షించడానికే భగవంతుడు పుట్టాడు కానీ తనని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కాదు. ఏ అవతారమైనా సరే తనని తను ఇబ్బందులు పడ్డాడు, తనని ఇబ్బందులు పెట్టిన వాళ్ళని ఎవరిని ఏమీ అనలా, తన భక్తులను ఇబ్బంది పెట్టిన వాళ్ళని మాత్రమే ఆయన చేశాడు అలాగే మిగతా మతాలలో వాళ్ళ దేవుళ్ళు రక్తాన్ని పంచు, రక్తంతో పాపాలు కడుగుతారు.
చేశాడు.
వీళ్ళు ఎన్ని పాపాలైనా చేయొచ్చు, రక్తంతో పాపాలను కడుగుతారు. మన దేవుళ్ళేనా అండి చిన్న పొరపాటు చేసినా సహించకుండా చర్నాకోల తీసుకొని కొట్టేవాళ్ళు? మన దేవుళ్ళకి క్షమాగుణం లేదని మన వాళ్లే ప్రచారం చేస్తున్నారా?
ఏంటంటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అంటే అంటే కొన్ని దుష్ప్రచారాలు మెయిన్గా.
ఎప్పుడు దుష్ప్రచారాలు చాలా సింపుల్గా ఇంకొక ఉదాహరణ ఏంటంటే, చాణక్య గారు నన్ను ఇప్పుడు తిట్టేశారు, కోపం వచ్చింది అంటే మీకు ఏదో మాట మాట పెరిగింది, మీరు నన్ను తిట్టేశారు, అనకూడని మాటలు అన్నారు, నేను నవ్వేసి వెళ్ళిపోయాను. రేపు మళ్ళీ ఎదురుపడ్డాము, ఏం చాణక్య బాగున్నారా అని భుజం మీద చెయ్యేసి మామూలుగా మాట్లాడాను. తర్వాత ఇంకొక వ్యక్తి దగ్గర మీరు నా గురించి ప్రస్తావించి చెప్పాలి అని అంటే మీరు నన్ను ఎవరితో పోలుస్తారో చెప్పండి.
మంచివాడి లెక్కనే పోలుస్తాం, అంతే కదా.
దేవుడితో పోలుస్తారు. ఆయన దేవుడు లాంటి వాడండి, నేను ఇన్ని మాటలన్నా కూడా క్షమించేశాడు అని అంటారు.
క్షమించేశాడు.
అంటే ఏంటి? దేవుడు క్షమిస్తాడు అని మీ మనసుకు తెలుసు. కానీ మన హిందూ మతంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే భావదారిద్ర్యం అంటారు. అది అదేంటంటే చిన్న పొరపాటు జరిగినా కూడా నేనేదో తప్పు చేశాను, నా దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు అంటారు. కానీ ఆయన రక్షించాడు కాబట్టే ప్రాణం పోవాల్సింది చిన్న దెబ్బతో వదిలిపోయిందని చెప్పి భావించరు. చిన్న దెబ్బకి కూడా దేవుడే కారణం. అచ్చా కరేతో అపన్ కరే, బురా కరేతో బుడ్డా కరే
అంటే మీరు చెప్పేది ఎట్లుందంటే, సో ఒక తెల్లటి పేపర్ మీద ఒక చిన్న డాట్ అనేది, అంటే ఒక బ్లాక్ మార్క్ అనేది పెట్టామంటే ఆ బ్లాక్ మార్క్ దాన్ని గురించి మనం ఆలోచిస్తాం తప్ప మిగతా తెల్ల దాని గురించి మనం ఆలోచించం.
ఆలోచించట్లేదు. ఏం చేసినా నాకు దేవుడు అన్యాయం చేశాడు అనే మాటనే అంటున్నారు. కానీ ఆ దేవుడు న్యాయం చేశాడు కాబట్టి నేను ఇంకా జీవించున్నానని ఒక్క హిందువు కూడా తనని తాను ఆత్మ పరిశీలన చేసుకోవట్లేదు.
చేసుకో చెప్పండి.
కారణం ఏంటంటారో తెలుసా మీకు? ఆహార వ్యవహారాలు. వీడు తినే తిండి సరిగ్గా లేకపోవటం మూలంగా వీడి బుద్ధిలా మారుతోంది. వీడు తినే తిండి ఎంగిలి తిండి తింటున్నాడు, వీడు తినే తిండి కల్తీ తిండి తింటున్నాడు, వీడు తాగే జ్యూసులు అవతలి వాడు వదిలినటువంటి మాలిన్యాన్ని తాగుతున్నాడు, అదే చాలా గొప్ప అనుకుంటున్నాడు. వీడి యొక్క పుట్టుకని మర్చిపోతున్నాడు. మర్చిపోయి ఎవడో ఎంగిల్ చేసి ఎవడో ఉమ్మేసి నా దేవుడికి నేను పెట్టుకున్నాను అని అన్న దాన్ని పట్టుకొచ్చి వీడు తింటున్నాడు. అడ్డమైనవన్నీ తింటున్నాడు కాబట్టి వీడికి ఆలోచన దెబ్బతింటుంది. సరి అయిన భోజనం చేశాడు అని అంటే వీడి ఆలోచన కూడా సరిగ్గా ఉంటుంది.
ఈ
సో ప్రజలందరికీ, మిత్రులందరికీ, హైందవ సోదరులందరికీ కూడా మళ్ళీ మన ఛానల్ ద్వారా నేను చెప్పుకుని చెప్పే విషయం ఏంటంటే, ప్రతి ఒక్క హిందువు కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ప్రతిదానికి దేవుణ్ణి కారణం చేస్తూ కాకుండా మానవ సహజమైనటువంటి తప్పుల్ని కూడా కారణంగా చూపిస్తూ మన యొక్క జీవనం ఈ విధంగా తయారవడానికి మనం ఏర్పాటు చేసుకున్నటువంటిది అంటూ ప్రతిదానికి దేవుణ్ణి నిందించకుండా మన ధర్మములోని లోతు ఎంత ఉందో దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయడానికి ఎన్నో అవ అవకాశాలు ఉన్నాయి ఈ సోషల్ మీడియా ఉన్నటువంటి ఈ రోజుల్లో. తద్వారా మీ సందేహాలని, స్వామికి సంబంధించినటువంటి సందేహాలని మాత్రమే కాకుండా హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సందేహాలని కూడా మీరు మీ కామెంట్స్లో పంపించండి. తెలుసుకొని సరి అయిన సమాధానాలను మీకు చెప్పేటువంటి ప్రయత్నం పూర్తిగా చేస్తానని నేను నమ్ముతున్నటువంటి నా యొక్క ఇష్టదైవం ఆ అయ్యప్ప స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. తప్పుడు సలహాలు మాత్రము, తప్పుడు సమాధానాలు మాత్రము ఇవ్వను. కరెక్ట్ సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను, లేదా నాకు తెలియదండి అని నమస్కారం చేస్తాను. కాబట్టి మీ యొక్క సందేహాలు కామెంట్ల రూపంలో రావాలని చెప్పి ఆ సందేహాల కోసం ఎదురు చూస్తూ మీ భార్గవ శర్మ.
నా దగ్గర ఉన్న సందేహాలు, సారీ, నాలో ఉన్న సందేహాలని అయితే మీరు చాలా వరకు సో దానికి సమాధానాలు అనేది కూడా చాలా వివరంగా కూడా ఇచ్చారు. ఎందుకంటే నాలా మైండ్లో ఉన్నది చాలా రోజుల నుంచి మెదులుతున్నది కూడా మహిళలు ఎందుకు శబరిమలకి రాకూడదు అనే దాని గురించి కూడా ఈరోజు చాలా చక్కగా వివరించారు. ధర్మం అంటే ఏంటి, చట్టం అంటే ఏంటో, ఆ రెండు వాటికి ఉన్న వ్యత్యాసం అంటే ఏంటి అనేది కూడా ఇప్పుడున్న జనరేషన్కు అర్థమయ్యేటట్టు చాలా క్లారిటీగా చెప్పారు. So thank you, thank you so much Bhargav Sharma గారు.
నమస్కారం.
నమస్కారం.
వందే మాతరం.
మీకు కూడా ఇలాంటి సందేహాలు ఏదైనా ఉన్నాయంటే మాత్రం కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేశారంటే వాటికి సరైన సమాధానాలు అనేది కూడా మన భార్గవ్ శర్మ గారు కరెక్ట్గా ఇస్తారు. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.